పుంగనూరు మండలం చదల గ్రామంలో కొలువుదీరిన శ్రీ సప్తమాతృక సమేత శ్రీ చౌడేశ్వరి దేవి నవరాత్రి ఉత్సవాలు శుక్రవారం నుంచి వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ధర్మకర్త వేణుగోపాల్ రెడ్డి సారథ్యంలో గురువారం రాత్రి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలకు అంకురార్పణ జరిగింది. శుక్రవారం ఉదయం అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా తీర్చిదిద్దారు. అనంతరం ఉత్సవాల సందర్భంగా పలు రాష్ట్రాల నుంచి తెప్పించిన సువాసనలు వెదజల్లుతున్న అనేక రకాలైన పుష్పాలతో అమ్మవారి ఆలయాన్ని అలంకరించారు. ఈ సందర్భంగా శుక్రవారం ఉదయం నుంచి గణపతి పూజ, గణపతి హోమం, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి హోమం, పుణ్యాహవచనం, సప్త మాతృకల ఆరాధన, సప్త మాతృకల హోమం, శ్రీ చౌడేశ్వరి దేవి మూలమంత్ర పఠనం, హోమం, యాగం నిర్వహించారు. అనంతరం శ్రీ చౌడేశ్వరి దేవిని బాలా త్రిపుర సుందరిగా అలంకరింపజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు బాలసుందరి దేవి అవతార క్రమాన్ని భక్తులకు వివరించారు. చదాల గ్రామంలో శుక్రవారం నుంచి ఎన్వీఆర్ క్రికెట్ కప్ టోర్నమెంటును ట్రస్ట్ అధినేత వేణుగోపాల్ రెడ్డి ప్రారంభించారు. చిత్తూరు జిల్లాతో పాటు తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల నుంచి ఈ క్రికెట్ పోటీలకు యాభైకి పైగా క్రికెట్ జట్లు రావడంతో పోటీలను ట్రస్ట్ కార్యదర్శి ఎం శివకుమార్ రెడ్డి సారథ్యంలో ప్రారంభించారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పోటీలలో భాగంగా గెలుపొందిన జట్లకు విజయదశమి రోజున లక్ష రూపాయల వరకు బహుమతులు పంచుతున్నట్లు ఆయన వివరించారు. శుక్రవారం నుంచి తొమ్మిది రోజుల పాటు రాష్ట్ర ఖ్యాతి సాధించిన వినోదాల బృందాలతో, రాష్ట్ర కళాకారులతో ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ సభ్యులు తెలియజేశారు.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అంగరంగ వైభవంగా ప్రారంభమైన శ్రీ సప్తమాతృక సహిత శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి దసరా మహోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చాలా ఘనంగా ప్రారంభమైనాయి. ఈరోజు మొదటి రోజు. ఈరోజు ఉదయపూర్వం కలశారాధన, కలశస్థాపన, గణపతి హోమం, మృత్యుంజయ హోమం, నవగ్రహ హోమం, శ్రీ చౌడేశ్వరి హోమం, నిత్య హోమాలు నిర్వహించి అమ్మవారికి పంచామృతాభిషేకం జరిపి విశేషంగా అమ్మవారిని అలంకరించి ఈరోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణతో అవతారంతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం ఎంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఇక్కడ తొమ్మిది రోజులు చాలా అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరుపబడుతున్నాయి. ఈ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్క రోజు అమ్మవారు విశేష అలంకారంతో వివిధ అవతారాలతో భక్తులకు దర్శనమివ్వడం జరుగుతుంది. ఇంతటి క్రతువును ఋత్వికులు చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. కావున భక్తులందరూ ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శించి ఇంకా తొమ్మిది రోజులు ఈ శరన్నవరాత్రులు జరుగును కాబట్టి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించిన యెడల మీ కుటుంబంలో సుఖశాంతులతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధించగలవని అమ్మవారిని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఇంతటి మహోత్సవాన్ని ఇంతటి ఘనంగా నిర్వహిస్తున్న మన ఆలయ అర్చకులు బాబు స్వామివారికి మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.